హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను మా ఇంట్లో మొత్తం పైన సామానం అంతా తీసేసి విత్తడి సామానం అండి, మరి తీసి శుభ్రంగా అవన్నీ కూడా కడిగించాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజులు అయింది, చాలా రోజులు కాదు, కొన్ని సంవత్సరాలు, ఐదారు సంవత్సరాల నుంచి సామానం తీసి కడగట్లేదండి. అందుకని చెప్పేసి ఈరోజు పైన ఇత్తడి సామానం అంతా తీసేసి మరి శుభ్రంగా కడుక్కుంటాము. తర్వాత ఇళ్ళని దులుపుకుంటా దులపాలి ఈరోజు. ఇదిగో ప్రభు అయితే పైకి ఎక్కి సామానం అయితే తీస్తా ఉన్నాడండి. ఇక కొన్ని సామానం అయితే దించేసాము కిందకి, ఇంకా ఉన్నాయి చాలా ఇత్తడి సామానం అండి. ఎరా తీస్తున్నావా? నాకు నాకు కింద పెడతా. ఇంకా ఆ ఇంట్లో అరమార్లు ఉన్నాయి చూడు పైన, అవి కూడా తీసి అన్నీ మరి చాలా సంవత్సరాలు అయిపోయినాయి, చాలా నల్లగా అయిపోయినాయి అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కడగాలి, మరి తోముకుంటాం. ఇవన్నీ కూడా ఇంకా ఉన్నాయి సామానం పైన, అవి కూడా తీసేసి తోమేద్దాము. వేసావా డోర్లు? అవి కూడా తీసేద్దాం పై. అక్కడ కూడా ఉంది ఇంకా సామానం తీద్దాం దా. ఈ గదిలో కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి కూడా దించేసి కిందకి ఈరోజు ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేద్దాం. అవి కూడా తీసేయే, పైన ఉన్నాయి కూడానే. ఒక్కోటి ఒక్కోటి అన్నీ తీసుకెళ్ళిపోయి ఆ పైన పెట్టేసేయండి. ఆడే నాని ఏడి. ఓ ఒక్కోటి ఒకటి తీసుకెళ్ళి పట్టుకెళ్ళలేవు, బరువుగా ఉంటాయి. మొత్తం తీసుకెళ్ళి ఆడ పెట్టేస్తే అన్నీ కడిగేద్దాం ఈరోజు. చాలా రోజులు అయిపోయింది, రోజులుగా సంవత్సరాల నుంచి అవి కడగట్లేదు, మరి అంత నల్లగా ఉన్నాయి. ఈరోజు సామానం అయితే ఇదిగోండి మిద్దె తోటలో తీసుకొచ్చి ఇక్కడైతే తోమబోతున్నాము ఈరోజు. ఇక్కడైతే ఎండగట్ట బాగా వస్తుంది కదా అని చెప్పేసి సామానం అయితే ఇక్కడ పెట్టేసి ఇక్కడైతే తోముతాము. దాన్ని తోమటానికి అయితే చింతపండును, తర్వాత అదిగోండి ఇటుక రాయి, ఎర్రవి ఉంటాయి కదా మట్టితో తయారు చేసిన ఇటుకలు ఇల్లు కట్టుకునేవి. ఆ ఇటుక రాయి అయితే అదిగోండి ఆ విధంగా అయితే పొడిని చేస్తున్నాడు నాని. అది మెత్తగా పొడి చేసేసి చింతపండు వేసి రుద్దుతామండి. ఇవన్నీ చాలా ఉన్నాయి, కొన్ని తోముతాం ఈరోజు, రేపు కొన్ని తోముతాము. ఇవి అయితే బాగా నల్లగా ఉన్నాయి కదా. ఇగోండి మరి సామాన్లు అయితే ఇక్కడ వేసుకున్నాం, ఇంకా చాలా ఉన్నాయి, అవి తేలేదు. ఇక్కడ వేసిన తర్వాత అవి తీసుకొస్తాం. ఇగో మరి అయితే ఐదారు సంవత్సరాలు అయినాయి, మరి అందుకని చెప్పేసి పైనే ఉండిపోయి బాగా నల్లగా వచ్చేసినాయి. ఇప్పుడైతే మున్ని నేనైతే శుభ్రంగా ఇగో చింతపండును ఇటుక పొడి వేసి అయితే ఇప్పుడు రుద్దుతున్నామండి. పితాంబరం గట్ట ఏమి వేయట్లేదు, న్యాచురల్ గా. ఇదిగోండి ఇటుక పొడి, ఇటుక అయితే అది నాని పొడి చేస్తున్నాడు.
ఆ పొడి తీసుకుని ఇది కొంచెం చింతపండు వేసి ఇప్పుడు పొడి వేసి బాగా అయితే మేము రుద్దుకుంటామండి. ఇప్పుడు ఇప్పుడు ఇంత నల్లగా ఉన్నాయి, తెల్లగా రావాలి ఇప్పుడు. ఇదిగోండి ఫోటోవా? నిమ్మకాయ కూడా పట్టురా,
ఎవరా?
నిమ్మకాయలు కోసుకుని పట్టురా. లాస్ట్లో నిమ్మకాయ కోటింగ్ చేద్దాం.
ఉమ్.
తోమేసి నిమ్మకాయతో పాటు కూడా చింతపండును ఇటురాయి పొడి వేసి రుద్దుతున్నాం. అదిగో తెల్లగా అయితే వస్తా ఉన్నాయి. పొడి ఆ పొడి అంత నల్లగా ఉన్నాయి చూసారా చింతపండును ఇది పెట్టి తోమితే తెల్లగా అయితే వస్తా ఉన్నాయి. ఏదో తోమేసింది అప్పుడే. ఈ ఎన్ని తరాలు? ఇది ఐదో తరం, ఐదో తరమా ఆరో తరం. మా అమ్మమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అమ్మమ్మ పెట్టిన సామాను అండి.
అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ అమ్మమ్మ పెట్టిందా?
ఆ ఐదు తరాలు ఆరు తరాలు
మూడు ఆ నాలుగు ఏమో ఐదు.
ఐదు తరాలు అవుతుంది. ఐదు తరాల నుంచి మాకు వంశపారపర్యాయంగా ఈ సామాన్లు అయితే మాకు వస్తా ఉన్నాయి. ఇంకా ఉన్నాయండి పైన, ఇంకా తీసుకొస్తారు. మరి అన్ని కూడా ఇలా సంవత్సరం సంవత్సరం తోముకుంటా ఉంటాము. గుర్తుగా మా పెద్దోళ్ళు గుర్తుగా మాకు ఇచ్చిన ఆస్తులండి ఇవి. అందుకని చెప్పేసి అమ్మమ్మ ఉంచుకుంటాము, పెళ్ళిళ్ళప్పుడు ఫంక్షన్లప్పుడు తీసి వాడుకుంటూ ఉంటాం అనమాట.
బడాయి అమ్మమ్మ చేస్తా.
ఇగోండి తోమేసి వస్తారు, తెల్లగా వచ్చేస్తున్నాయో. మేము కష్టపడిపోతున్నాం అని చెప్పేసి ప్రభు అయితే టీ తెస్తున్నాడు చూడండి. టీ తీసుకొచ్చేస్తున్నాడు. ఎవరికయ్యా టీయా? మాకేనా? నువ్వు కష్టపడుతున్నావు అని తెచ్చేసావా? సరే, ఎంత నల్లగా ఉన్న గిన్నెలన్నీ కూడా బిందెలన్నీ చూడండి తెల్లగా అయిపోతుంది. సరే ఇవ్వు, చల్లారిపోయిద్ది. ముందు టీ తీసుకో, తర్వాత కడిగి కానీ తీసుకో.
అయితే మరి మొత్తం అంతా రుద్దేసి కడిగేసి ఆరబెట్టేసామండి. మళ్ళీ ఇప్పుడు ఇదిగో స్టీల్ సామాను అయితే కొన్ని తీస్తున్నాం. ఇంట్లో ఉన్నాయన్నీ తీయలేదు, కొన్ని కొన్ని ఉన్నాయి బాగా బూజులు పట్టినాయి, ఏది తీసి ఇప్పుడైతే కడుగుతాము. చూడండి మొత్తం ఎలాగ ఆరబెట్టేసామో పట్టుకెళ్ళి చూపించరా, చూపించు. ఇటు ఉన్నాయిగా ఇవన్నీ చూపించు. మిద్దె తోటలో అయితే చాలా చక్కగా ఎండ వస్తుందని చెప్పేసి ఇక్కడైతే బోర్లు ఇచ్చాము. ఇటు ఉన్నాయి కదా అవన్నీ కూడా అలా బోర్లు ఇచ్చేసాము. ఇప్పుడు అన్నీ ఎండిపోయిన తర్వాత శుభ్రంగా క్లాత్ పెట్టి తుడిచేసి లోపలైతే పెడతామండి. అవన్నీ శుభ్రంగా ఎండిపోయిన తర్వాత క్లాత్ అయితే శుభ్రంగా తుడిచేసి పైన అయితే పెట్టేస్తాం. ఇది ఈ లోపు అయితే ఇది స్టీల్ ఉన్నాయి కొన్ని కొన్ని అయితే తోముతున్నాం సర్పేసి. ఇదిగోండి స్టీల్ సామాను అయితే సర్పేసి తోమేస్తున్నాం. ఇత్తడి సామానాలకేమో కిరాయి పొడిని చింతపండు వేసి రుద్దేసాము. ఇప్పుడు వీటికైతే సర్పేసి రుద్దేస్తున్నాం. మీకు తోముతుందా కడిగేస్తున్నాను. సామానం తోముతా ఉన్నాము. మధ్యలో టిఫిన్ తీసుకొచ్చి అయితే ఇచ్చారండి మా పిల్లలు, మాకు తింటున్నాం. తినేసి అన్ని కూడా శుభ్రం చేసుకోవాలి, ఇంకా ఉన్నాయి కూడా కడిగేసి. సామాన్ అయితే శుభ్రంగా అన్ని కడిగేసామండి. తోమేసి మొత్తం అన్ని బాల్ ఇచ్చేసాం కదా, మరి ఇదంతా క్లీన్ చేసేసుకున్నాము. ఇప్పుడు కిందకి వెళ్ళేసి మరి బూజులు కూడా దులిపేసుకుని అప్పుడు ఈ సామానం కిందకి ఎత్తుకెళ్ళిపోయి శుభ్రంగా గుడ్డేసి తుడిచేసి మేమైతే సర్ది చేసుకుంటాము. చూపిస్తాం, చూసేయండి. సామానం అయితే కింద అన్ని తోమేసి బార్లు ఇచ్చి వచ్చామండి. ఇది ఇక్కడైతే మరి ఇదంతా కూడా దులుపుకుంటున్నాం, ఇల్లంతా క్లీన్ చేస్తున్నాం ఈరోజు. మళ్ళీ సామానం అంతా తీసుకొచ్చి సదురుకోవాలి కాబట్టి మున్ని అయితే పైకెక్కి మొత్తం అంతా కూడా బూజులన్నీ దులిపేస్తుంది. ఇప్పుడు ఈరోజు మంచాల మీద దుప్పట్లు గట్ట అన్ని తీసి శుభ్రంగా నీట్గా క్లీన్గా కొత్త సంవత్సరం వచ్చేస్తుంది కాబట్టి అన్నీ కొత్త కొత్త అయితే వేసేసుకోవాలి ఇంట్లో. ఆ ఇంట్లో కూడా ఆ గదిలో కూడా శుభ్రంగా తీసేసి కిచెన్లో కూడా శుభ్రంగా ఇవన్నీ ఇదిగో ఇంట్లో కూడా ఇవన్నీ దులపాలి. ఇప్పుడు ఇవన్నీ తీసేసి దుప్పట్లు గట్ట తీసేసి పైన కూడా దులిపిచ్చేస్తే బూజు అయిపోద్ది.
రిమోట్ ఇవన్నీ పైన సామాన్ తీసి దులిపేసాం, కానీ ఇవన్నీ దులిపేసుకుంటాం. ఎప్పటికప్పుడు దులుపుకుంటున్నాం కాబట్టి కొంచెం బూజులు తక్కువగా ఉన్నాయి. లేకపోతే ఇవన్నీ కూడా ఇవాళ ఇవన్నీ కూడా శుభ్రం దులిపేసుకొని మొత్తం ఎక్కడెక్కడ సదిరేద్దాం. సామాను అయితే కొన్ని సదిరాం, కొన్ని అయితే కిచెన్లో కబోర్డ్లో పెట్టేసాము. ఇదిగో ఇక్కడైతే ఇప్పుడు చక్కగా ముల్లి అయితే బెడ్ అంతా శుభ్రంగా వేసి దుప్పట్లు కూడా వేసేస్తుంది. ఇప్పుడు ఆ గదిలో కూడా వేద్దాం. అదే కింద అయితే పోయిద్దాము. ఇటురా దీని మీదకి రా, దీని మీదకి రా చెప్తా. జాగ్రత్త జాగ్రత్త. అన్ని సామాన్లు ఇక్కడ పడట్లేదు కాబట్టి కొన్ని అయితే కబోర్డులో పెడదాం.
బోర్లు ఎత్త పోయింది కమ్మా,
బాగా ఇచ్చేది ఇది బాబా.
అది అటు ఇటు.
అంతవరకు అయితే పట్టినాయండి సామాను. ఇది ఇంకా చాలా ఉన్నాయి, ఇగో బిందులు ఉన్నాయి.
ఇక్కడ ఇంకో బిందె పట్టిద్దని చూడపోయారు.
ఇక ఇవన్నీ కలిపి కిచెన్లో అయితే కబోర్డ్లో పెడదాం. ఇంకెక్కడ పట్టదు.
ఏం లేదా
దా ఇట్రా, ఇక్కడ పెడదాం. దా ఈ బిందెలు తీసుకురా. మున్నే అసలు తీసుకో, వీడియో ఆన్ చేసుకోరా. ఇక్కడ పెడతాను అటు ఇచ్చే మున్ని ఇక్కడ పెడతాం.
ఇత్తలు
ఇవన్నీ ఇక్కడ తీసేసి ఉన్న బిందెలో పెడదాం. పెట్టు.
పట్టుకోను, పెడతాను.
వచ్చి
అవసరం లేదు.
ఇదిగో ఆ గిన్నెలు కూడా ఇట్టించే. సామాను అటు ఇటు అటు నెట్టేసరికి తొట్టలాడిపోతుంది. తర్వాత అయ్యి
అది ఇది
పట్టిందా? అది ఇది ఒకటే.
ఇది కొంచెం పెద్దది కావాలి.
ఈ పడవ అది ఇలా.
ఇది ఇక్కడ
ఇదిగోండి.
అది
ఇదిగోండి.
ఇది పట్టిద్దా? అంతే, ఓకేనా? డబ్బాలు ఉంచి ఉంచి అక్కడ డబ్బా ఉంచి ఇది పట్టుకో చెప్తా. ఇటు పెడతా. ఇదిగో ఇటురా, అది కూడా ఈ బుట్ట, అన్నం బుట్ట గుర్తుపెట్టుకో. ప్రభు సామాను ఉండేటప్పుడు తెమ్మన్నప్పుడు ఎత్తుక్కుంటావు, ఎత్తుక్కోకుండా ఏంటో ఈ సామానాలు. చెంబు అక్కడ పెడదాం, ఈ చెంబు ఖాళీ ఉంది అక్కడ గుండె పక్కన. మొత్తం పనులు అయితే అన్నీ పూర్తి అయిపోయినాయి, శుభ్రం చేసాం అన్నీ కూడా. ఇదిగో మున్ని అయితే చాలా కష్టపడిపోయింది. ఇప్పుడు ఓవరాల్గా మొత్తం అంతా కూడా ఇల్లు, బెడ్రూమ్ అన్నీ కూడా సా మొత్తం అన్నీ కూడానండి క్లీన్ చేసేసుకుని దులిపేసుకుని సామాన్లు గట్రా అన్నీ కూడా అయితే సదిరేసాము. మరి ఇదిగో కిచెన్లో కూడా దులిపి శుభ్రంగా క్లీన్ చేసాము. ఇదిగో సామాన్లు కూడా సదిరేసుకున్నాము. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మరి చూసారు కదా ఇంతవరకు వీడియో అయితే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.
బాయ్.